హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. సో ఇవాళ థర్స్డే vlog ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళ సాయిబాబా పూజ అయిపోయింది. సో ఇంక ఇక్కడ పిల్లలకైతే ఇంకా బ్రేక్ఫాస్ట్కి అలాగే లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. సో మార్నింగ్ ఇంకా పిల్లలు స్నానానికి వెళ్ళారు. స్నానానికి వెళ్ళేటప్పుడు ఇంకా వాళ్ళకు జ్యూస్ రెడీ చేసి ఇస్తాను. ఒక్కోసారి పాలు హార్లిక్స్ అలా ఇస్తే, ఒక్కోసారి అరటిపండు బెల్లం వేసి ఇంకా జ్యూస్ చేస్తాను వాళ్ళకి. ఇది జ్యూస్ చేసి పెట్టేస్తాను ఎక్కువనే, ఎందుకంటే మళ్ళీ వచ్చినాక ఈవినింగ్ కూడా మళ్ళీ వాళ్ళు ఇదే జ్యూస్ తాగుతారు. ఫ్రిడ్జ్లో చేసి పెట్టేస్తాను. ఇప్పుడు ఇస్తాను, మార్నింగ్ వెళ్ళేటప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇచ్చేస్తాను. సో మీకు డిస్టర్బెన్స్ వినబడుతుందా ఫ్రెండ్స్? ఇందులో చాలా డిస్టర్బెన్స్ వస్తుంది, ఎందుకంటే పక్కన ఎవరో మా ఇంటి పక్కన ఏదో పెట్టారు, ఇడ్లీ పెట్టారో ఏం పెట్టారో తెలియదు కానీ చాలా శబ్దం వస్తుంది. నేను వాయిస్ ఎవరు ఇచ్చినా కానీ వస్తూనే ఉంది, కొద్దిగా ఇగ్నోర్ చేసేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఇంకా వాళ్ళకి జ్యూస్కి అన్నీ రెడీ చేస్తున్నాను. సన్నగా కాస్త చీటే వాళ్ళ మోసి తీసుకోవాలి. చీటే వాళ్ళ అంటే ఎలా ఉంటాయంటే కొంచెం బ్లాక్ అయిపోతాయి పొట్టు అన్నమాట. అవి బాగుంటాయి, స్వీట్నెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట, అవే బాగుంటాయి అసలు. అలాంటివి తీసుకుంటాను. ఓ 4 వేసేస్తున్నాను అలా. 4 వేసేసి ఒక హాఫ్ లీటర్ పాలు పోసేస్తాను ఫస్ట్. ఇట్లా కట్ చేసేసుకున్నాను ఇంకా నేను. సో ఇంక ఇక్కడ ఏంటంటే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. బెల్ క్లిక్ చేసినాక ఆల్ అని వస్తుంది కదా, ఆల్ అని వచ్చేస్తే నా వీడియోస్ మీకు వచ్చేస్తాయి అన్నమాట. సబ్స్క్రైబ్ అయిపోతుంది. కరెక్టే కదా నేను చెప్పింది, కరెక్టేనా లేదా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇంక ఇక్కడ అరటి పండ్లు కట్ చేసేసుకున్నాను, ఒక 4 అరటి పండ్లు కట్ చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ బెల్లము నేను అంతా దంచి పెట్టుకున్నాను. ఈ బెల్లం గట్టిగా ఉంటుంది అనమాట. దాన్ని అంతా పౌడర్ లాగా ఇలా దంచుకొని పెట్టుకున్నాను, ఈజీగా అయిపోతుంది. కానీ బెల్లంతో ఇస్తేనే హెల్తీగా ఉంటుంది ఫ్రెండ్స్ పిల్లలకి. ఇంకా మా పాప కొద్దిగా బెల్లం అంటే ఇష్టపడదు. ఒక్కోసారి మా పాప చక్కెర వేయమంటుంది. నేనైతే అసలు మా బాబు తాగుతాడు బెల్లంతో, మా పాప తాగనంటది. తనకు బలవంతంగా చెయ్యాలి నేను. ఒక్కోసారి తాగుతుంది, ఒకసారి తాగనే అంటది. వీళ్ళతో మొండికేసింది, నేను బెల్లంతో చేసింది తాగను మమ్మీ అంటుంది.
కొన్ని ఫస్ట్ స్టార్టింగ్లో కొన్ని పాలు పోసేసుకుంటాను. ఎక్కువ వెన్న వెళ్తుందనమాట. బర్రె పాలు తీసుకొస్తాను. బర్రె పాలల్లో వెన్న ఎక్కువ వస్తుంది, మీగడ అంటారు కదా, అది వేసేసి ముందు మిక్సీ పట్టేసుకుంటా. తర్వాత ఇంకా మళ్ళీ ఎక్కువ ఒక హాఫ్ లీటర్ పాలు పోసి మళ్ళీ పడతాను. చూసారా, కానీ చాలా హెల్దీ ఫ్రెండ్స్. ఇంకా మనం కొన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నా కానీ వేసేసుకోవచ్చు. నేనైతే డ్రై ఫ్రూట్స్ ఏమి వేయలేదు, ఉంటే వేసుకుంటే ఇంకా బాగుంటుంది. వాళ్ళకి హెవీగా అయిపోతుంది ఇదే. పాలు చిక్క పాలు కూడా ఎక్కువ కూడా మనం ఇందులో చిక్క కూడా చేయొద్దు, ఇది కొద్దిగా పల్చగా ఉండాలి. అయితే నేను ఇందులో ఏం చేస్తానంటే సోంపు వేస్తాను. సోంపు వేస్తా కొద్దిగంత. సోంపు వేస్తే ఏమవుతుందంటే డైజెషన్ అవుతుంది వాళ్ళకి. సో ఇట్లా నేను జ్యూస్ ఇట్లా చేసిస్తాను. సోంపు మాత్రం ప్రతి జ్యూస్లలో కూడా మనం సోంపు కంపల్సరీ వేసుకోవాలి. సోంపు పౌడర్ చేసి పెట్టుకోండి. సోంపు పౌడర్ చేసి పెట్టుకుంటే వేసుకుంటే చాలా మంచిది, పిల్లల డైజెషన్ అవుతుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే నేనైతే పాలు ఇంకా బెల్లము అరటి పండ్లతో చేశాను. సో వేసేటప్పుడు నేను మిక్సీ పడేటప్పుడు కొంచెం సోంపు ఉంటే వేసాను. కానీ మనం సోంపు పౌడర్ చేసి పెట్టుకోవాలి జ్యూసులు చేసినప్పుడు. ఇలాంటివి కొన్ని ఏంటంటే మనకి డైజెషన్ కావు పిల్లలకి, పెద్దలకైనా కానీ. ఇంకా వీళ్ళిద్దరికి ఇచ్చేస్తాను. ఇచ్చేసి ఇంకా మిగిలింది అట్లాగే తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మళ్ళీ వచ్చాక తాగుతారు వాళ్ళు. కానీ చాలా హెల్దీ, బెల్లమే వాడాలి ఫ్రెండ్స్, అస్సలు చక్కెర మాత్రం వాడకండి. వీళ్ళకి ఇవి చేసి తాపే వరకు ఒక టాస్క్ ఉంటుంది పొద్దుట పూట. నాకైతే వాళ్ళకి తాగేంత వరకు, వాళ్ళు మొత్తం తాగేంత వరకు అక్కడే నించుంటాను నేనైతే. వాళ్ళకి పిల్లలకి తాగించిన దాకా నేను మళ్ళీ పక్కకే జరగను నేను, ఎందుకంటే వాళ్ళు మొత్తం ఫినిష్ చేయాలి. ఇలాంటి బనానా మిల్క్ షేక్లు చేసినప్పుడు బనానా మిల్క్ షేక్ అంటారనమాట. పిల్లలు బయట తాగుతారు, మంచిగా తాగుతారు బయట బనానా మిల్క్ షేక్, ఎందుకంటే వాళ్ళు చక్కెర వేస్తారు కాబట్టి. సో ఇంక ఇక్కడ లంచ్కి అయితే ఇక్కడ నేను రాత్రి పెరుగు తోడేసేసాను. ఇంక ఇక్కడ రాత్రి పెరుగు తోడేసి పెట్టుకున్నాను. అట్లాగే ఇక్కడ వంకాయ, తెల్ల వంకాయ వండాను లంచ్కి. తెల్ల వంకాయ ఇంకా అన్నం వండేసాను. ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్కి అయితే వాళ్ళకి చపాతీ గుడ్డు చేశాను. కొంచెం చల్లగా అయినాక కడతా. మా బాబుకి అయితే ఇక్కడ దీంట్లో మజ్జిగ చేసి కడతా. మా బాబు మజ్జిగ తాగుతాడు. సో ఇందులో వంకాయ అన్నం కలిపి కట్టేసాను. అట్లాగే ఇద్దరికి ఒక్కొక్క చపాతీ ఒక్కొక్క గుడ్డేసి కట్టేసాను లంచ్కి బ్రేక్ఫాస్ట్కి.
సో ఇంకా వాళ్ళకి ఇచ్చేసిన అట్లాగా మా వారు కూడా టిఫిన్ తీసుకొని వెళ్ళిపోతారు. మాకు స్కూలు దగ్గర అంటే కాస్త ఒక వెళ్తూ వెళ్తూ దారిలో ఉంటుందన్నమాట. ఒక్కోసారి ఏమో బ్రేక్ఫాస్ట్ తొందరగానే కడతాను, ఒక్కోసారి ఏమో తొందరగా ఏం కాదు 10:30కి బ్రేక్ఫాస్ట్ అవుతుంది. లంచ్ ఏమో 5 to 1కు లంచ్ అవుతుంది అనమాట వాళ్ళకి. అందుకే ఇంకా దగ్గరే కాబట్టి వేడివేడిగా చేసి పంపించేస్తాను.
ఏమైంది
ఇంకా వీడు ఎంత అరుస్తున్నాడు మా బాక్సీ మ్యాక్సీ అయితే.
నీకైతే?
మా మ్యాక్స్ అరవడు, వాడైతే వాడిది ఏం లేదు, కానీ మా బాక్సీ బాగా అరుస్తాడు. ఇంకా వాడు అడ్డం కూర్చున్నాడని నన్ను తిప్పల పైకి పోవడానికి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
లేరా లేరా, ఆడు పైకి పోతాడు, లేరా లేరా, దుంకుతున్నాడు పైకి దుంకుతాడు రాడు.